ప్రతీ గింజపై తినేటోడి పేరు రాసి ఉంటుందని అంటుంటారు. సినిమా ఇండస్ట్రీలోనూ అంతే. కాకపోతే కాస్త మార్చి ఎవరికి రాసి పెట్టి ఉంటే ఆ సినిమా వారికే దక్కుతుందని చెబుతుంటారు. అయితే ఇదే లైన్ ఇప్పుడు కళ్యాణ్ రామ్ విషయంలోనూ నిజమైంది. బింబిసార మూవీ కళ్యాణ్కే దక్కింది. కానీ అంతకుముందు పాపం రాజ్ తరుణ్ చేతిలో నుంచి కొద్దిలో మిస్ అయింది. కళ్యాణ్ రామ్ హీరోగా ప్రదీప్ చిలుకూరి డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ఇప్పటికే ఎన్నో అంచనాలను పెంచేస్తున్న ఈ సినిమా ఏప్రిల్ 18న రిలీజ్ కానుంది. ఈ క్రమంలోనే ఈ మూవీ హీరో కళ్యాణ్ తన మూవీ ప్రమోషనల్ ఇంటర్వ్యూలలో ట్రెండ్ అవుతున్నారు. అలా ట్రెండ్ అవుతున్న కళ్యాణ్ గురించి తన బింబిసార సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. అదేంటంటే వశిష్ఠ డైరెక్షన్లో తెరకెక్కిన బింబిసార సినిమాలో ఫస్ట్ హీరోగా కళ్యాణ్ రామ్ను కాకుండా యంగ్ హీరో రాజ్ తరుణ్ను అనుకున్నారట. రాజ్ తరుణ్తోనే ఈ స్టోరీ తెరకెక్కించాలని డైరెక్టర్ వశిష్ఠ ఓ ప్రొడ్యూసర్ని కూడా కలిశారట. అయితే ఆ ప్రొడ్యూసర్ రాజ్ తరుణ్ మార్కెట్ దృష్ట్యా ఈ సినిమా వర్కౌట్ కాదని తేల్చి సైలెంట్ అయిపోయారట. ఈ క్రమంలోనే ఈ సినిమా కథ గురించి తెలుసుకున్న మరో ప్రొడ్యూసర్ కళ్యాణ్ రామ్తో చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చారట. అప్పటికే కళ్యాణ్ రామ్కు వేరే కథ చెప్పిన వశిష్ఠ ఆ ప్రొడ్యూసర్ సలహా మేరకు మరోసారి కలిసి రాజ్ తరుణ్తో చేయాల్సిన బింబిసారా స్టోరీని కళ్యాణ్ రామ్కు చెప్పారట. అలా ఈ సినిమాలో కళ్యాణ్ రామ్ హీరోగా తెరకెక్కి సూపర్ డూపర్ హిట్ అయింది. కళ్యాణ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ సినిమాగా హిస్టరీకెక్కింది. దాంతోపాటే వశిష్ఠకు మెగాస్టార్ చిరుతో విశ్వంబర లాంటి సినిమా చేసే ఛాన్స్ దక్కేలా చేసింది.